లైన్స్ క్లబ్ రెండవ గవర్నర్గా హన్మకొండ 1000 పిల్లర్స్ క్లబ్ కు చెందిన నరహరి సుధాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. లైన్స్ క్లబ్ రెండవ గవర్నర్గా హన్మకొండ 1000 పిల్లర్స్ క్లబ్ కు చెందిన నరహరి సుధాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. మార్చి నెలలో జరగబోయే లయన్స్ 320F vice governor ఎన్నికల కోసం 1000 పిల్లర్స్ క్లబ్ కు చెందిన సీనియర్ లయన్ నాయకుడు నరహరి సుధాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు క్లబ్లో సభ్యులతో పాటు జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో వచ్చిన లయన్ నాయకులతో కలిసి ఆయన ఎన్నికల అధికారి ముచ్చ రాజిరెడ్డికి నామినేషన్ పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే తనను హానరీ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నిక చేసిందని, అందరి సభ్యుల సహకారంతో ఘన విజయం సాధిస్తానని తెలిపారు. ఎన్నిక లాంఛనమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ నాయకులు ప్రమోద్ కుమార్, పద్మజారావు, రామ్ గోపాల్ రెడ్డి, వినోద్ మహాత్మా, ఆరుట్ల వేణుగోపాల్, ఉషా మార్తా, సిరికొండ భాస్కర్, వీణావాణి క్లబ్ అధ్యక్షులు నవీన్, కార్యదర్శి రాజ్ కుమార్, ఇతర సీనియర్ సభ్యులు, వివిధ క్లబ్ బాధ్యులు పాల్గొన్నారు.